నమస్కారం. మకర సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది పంటలు, పిండివంటలు, సంబరాలు. కాని ఇది కేవలం ఒక పంటల పండుగేనా? అస్సలుగాదు. దీని వెనక పెద్ద ఖగోళ శాస్త్రం, ఎన్నో పురాణ కథలు, ఇంకా చాలా లోతైన సాంస్కృతిక అర్థాలు దాగి ఉన్నాయి. పదండి, ఈరోజు ఆ రహస్యాల లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. సరే, అసలు విషయానికి వద్దాం. చాలామందికి తెలియని ఒక నిజమేంటంటే, ప్రతీ నెల ఒక సంక్రాంతి వస్తుంది. అంటే సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులన్నమాట. మరి అలాంటప్పుడు మనం జరుపుకునే ఈ ఒక్క మకర సంక్రాంతికే ఎందుకంత ప్రాముఖ్యత? ఈ ప్రశ్నే మన ఈరోజు విశ్లేషణకు ఆధారం. ఆ ప్రశ్నకు సమాధానం కోసం మనం ఒక ఐదు అంచెల ప్రయాణం చేద్దాం. ఆకాశంలోని రహస్యాల దగ్గర మొదలుపెట్టి మన ఆచారాల వెనుక ఉన్న అసలు అర్థమేంటో తెలుసుకుంటూ ఈ పండుగ ఎందుకంత ప్రత్యేకమో చివరికి అర్థం చేసుకుందాం. సరే, మనం మొదటి అడుగు వేద్దాం. అసలు ఆకాశంలో ఏం జరుగుతుందో చూసేద్దాం. ఎందుకంటే ఈ పండుగకు పునాది అక్కడే ఉంది. సంక్రాంతి ఈ పదం సంస్కృత పదం సంక్రమణం అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్లడమన్నమాట. ఇది ప్రతినెలా జరిగేదే అయినా సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడమే అన్నింటికన్నా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ మార్పు సంవత్సరంలో ఒక కీలకమైన టర్నింగ్ పాయింట్. ఇక అప్పటినుంచి చీకటి రోజులు తగ్గిపోయి పగటి సమయం మెల్లమెల్లగా పెరగడం మొదలవుతుంది. అంటే చలికాలం ముగిసి ఆహ్లాదకరమైన రోజులు రాబోతున్నాయని ప్రకృతి మనకిచ్చే సూచన అన్నమాట. ఇక్కడే అసలు విషయం ఉంది. మన ప్రాచీన గ్రంథాలు ఈ ఖగోళ మార్పుని ఎలా చూశాయంటే, మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. అంటే ఆరు నెలల పాటు సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణిస్తాడు. దీన్నే దేవతల పగలు అని కూడా అంటారు. అందుకే ఈ కాలాన్ని కొత్త పనులు మొదలుపెట్టడానికి అత్యంత శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, ఆకాశంలో జరిగే ఈ మార్పు ఎంత ముఖ్యమైనదంటే దీనికి మన పురాణాలతో కూడా చాలా బలమైన సంబంధముంది. అవును, దీని వెనక ఒక్క కథ కాదు, ఎన్నో శక్తివంతమైన కథలున్నాయి. అవే ఈ పండుగకు అస్సలైన ప్రాణం పోశాయి. వాటిలో ఒక కథ ఒక కుటుంబం కలయిక గురించి చెబుతుంది. సూర్యభగవానుడు తన కొడుకైన శనిదేవుడి ఇంటికి వెళ్తాడట. వాళ్ళిద్దరి మధ్య ఉన్న పాత గొడవలన్నీ ఆ రోజుతో తీరిపోతాయట. అందుకే శనికి ఇష్టమైన నువ్వుల్ని ఈ రోజు ఒకరికొకరు పంచుకుని బంధాలను బలపర్చుకుంటారు. ఇంకో ముఖ్యమైన కథేంటంటే చెడుపై మంచి గెలవడం. శ్రీమహావిష్ణువు అసురులను సంహరించింది ఈ రోజేనని అంటారు. అలాగే సంక్రాంతి అనే దేవత శంకరాసురుడు అనే రాక్షసుడిని వధించి లోకానికి శాంతినిచ్చింది అని కూడా ఒక కథ ఉంది. ఇక ఈ కాలానికి ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే మనం మహాభారతంలోని భీష్ముడిని తలుచుకోవాల్సిందే. ఆయన ఉత్తరాయణం వచ్చేవరకు అంపశయ్యపై ఎదురుచూశారు. ఎందుకంటే ఈ పుణ్యకాలంలో శరీరాన్ని వదిలితే నేరుగా మోక్షం వస్తుందని ఆయన నమ్మకం.
సరే, ఇంతటి ఖగోళ పౌరాణిక ప్రాముఖ్యత ఉన్న ఈ పండుగని మనమెలా జరుపుకుంటాం? ఇది ఒక రోజు కాదు, ఏకంగా మూడు రోజుల సంబరం. మొదటి రోజు భోగి. పాత సామాన్లని, మనలోని చెడుని భోగి మంటల్లో వేసేసి కొత్త ధనాన్ని ఆహ్వానిస్తాం. ఇక రెండవ రోజు అసలైన పండుగ సంక్రాంతి. ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దులతో ఊరంతా సందడిగా ఉంటుంది. మూడో రోజు కనుమ. ఇది రైతులకు, వాళ్ళకి సాయపడే పశువులకు కృతజ్ఞత చెప్పే రోజు. మనం చేసే ఈ పనుల వెనుక కూడా చాలా లోతైన అర్థాలున్నాయి. ఒక్కో ఆచారం వెనుక ఒక్కో సందేశముంది. చూడండి, భోగి మంటలు మనలోని నెగటివిటీని, పాత అలవాట్లను కాల్చేయడానికి ప్రతీక. ఇంటి ముందు వేసే ముగ్గులు కేవలం అలంకారం కాదు, అవి శ్రేయస్సుని ఆహ్వానిస్తాయి. ఇక గాలిపటాలు ఎగరేయడం కూడా అంతే. సరదాతో పాటు శీతాకాలపు ఎండ తగిలి విటమిన్ డి కూడా వస్తుందని అంటారు. ఇవన్నీ కలిపి చూస్తే మకర సంక్రాంతి అంటే నిజానికి ఏంటి? దీని అసలు అంతరార్థమేమిటి? ఇది ప్రకృతికి మనం కృతజ్ఞతలు చెప్పుకునే పండుగ, ఆకాశంలో జరిగే మార్పులకు మనం స్పందించే పండుగ, అన్నిటికంటే ముఖ్యంగా మనల్ని మనం కొత్తగా మార్చుకునే ఒక పునరుజ్జీవన పండుగ. ఒక్క మాటలో చెప్పాలంటే సంక్రాంతి మన జీవితానికి ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ లాంటిది. మనలోని పాత బగ్స్ అన్నింటినీ భోగిమంటల్లో కాల్చేసి కొత్త ఆశలు, కొత్త ఆలోచనలు అనే ఫీచర్స్తో మన లైఫ్ని రీబూట్ చేసుకునే ఒక అద్భుతమైన పర్వదినం.